హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈ రోజు 26వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 శుక్రవారం. ముందుగా మదనపల్లిలో సెకండ్ రకం కనుక తీసుకుంటే 220, 30 నుంచి మొదలై 300 లోపు ఈ సెకండ్స్ అయితే ఎక్కువ నడిచాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా 300 పైన నుంచి 350, 400 లోపు ఈ ఫస్ట్ క్వాలిటీలు అనేటివి అయితే నడిచాయండి. ఇంకా ఈ రోజు మదనపల్లిలో టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే 400, అలాగే 400 నుంచి 460 వరకు ఈ టాప్ రేట్లు అయితే నడిచాయండి. ఇది మదనపల్లికి సంబంధించి టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మరింత మన ఛానల్ సపోర్ట్ అందివ్వాలి అనుకునే వాళ్ళు కింద జాయిన్ బటన్ ఉంటుంది, ఛానల్ పేరు పక్కనే జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. Thank you, bye. 3 రోజుల ముందు 800 పైన అయితే టాప్ రేట్లు అయితే నడిచాయి. ఇంకా ఎందుకు తగ్గాయి అనేది కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే బయట అమ్మకాలు తగ్గాయి అనేసి అయితే ఒక కారణము, అలాగే బయట రాష్ట్రాలలో వర్షాలు కూడా తగ్గాయి అనేసి అయితే మరో కారణము. ఇంతకుముందు 4-5 రోజులు వర్షాలు భారీగా పడ్డాయి. సో అందువల్ల ఇక్కడ కాయలకు మంచి డిమాండ్ అనేది వచ్చింది. సో ఇప్పుడు అక్కడ వర్షాలు తగ్గాయి, అక్కడ ఉన్నటువంటి లోకల్ కాయ అంతా కూడా ఇప్పుడు మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది అనేసి అయితే ఒక కారణంగా అయితే చెప్తున్నారు. ఇది ధరలు తగ్గడానికి గల ప్రముఖ కారణాలుగా అయితే చెప్తున్నారు. Thank you.